నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూలై 1వ తేదీ నుంచి కొత్త చట్టం, కొత్త రూల్ అమల్లోకి రానుంది. దీంతో ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగిన వారు తమ యొక్క యజమాని యొక్క అనుమతి పొందాల్సి ఉంటుంది. అలాగే మీరు సాహెల్ అప్లికేషన్ ద్వారా మీరు యాప్ను ఇన్స్టాల్ చేసుకొని మీరు ఇంటికి వెళ్ళే ముందు మీ యొక్క టికెట్, మీ యొక్క వివరాలు అయితే పొందుపరిచి ఏ విధంగా వెళుతూ ఉన్నారో, రోడ్డు మార్గాన వెళుతూ ఉన్నారా, ఫ్లైట్ ద్వారా వెళుతూ ఉన్నారా, లేకపోతే మీరు జలమార్గం ద్వారా వెళుతూ ఉన్నారని పూర్తి వివరాలు మీరు ఇచ్చిన తర్వాత మీ యొక్క ఎగ్జిట్ పర్మిట్ మీ యొక్క యజమానికి పంపించబడుతూ ఉంది. మీరు ముందుగా కువైట్లో ప్రవాస ఉద్యోగి అయితే కువైట్ దేశం నుంచి ప్రయాణించాల్సిన అవసరం ఉంటే సాహెల్ యాప్ ద్వారా ఎగ్జిట్ పర్మిట్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి మీరు తప్పనిసరిగా సాహెల్ అప్లికేషన్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సాహెల్ అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత కింద మెనూ అయితే ఉంటూ ఉంది. ఆ మెనూలో మీరు సర్వీసెస్ అని ఉంటుంది, దానిపైన మీరైతే నొక్కాల్సి ఉంటుంది. తర్వాత ఆ యొక్క జాబితాను కిందికి స్క్రోల్ చేసి Public Authority for Man Power అని చెప్పి ఉంటుంది. దానిపైన క్లిక్ చేసిన తర్వాత అందుబాటులో ఉన్న ఎంపికల నుంచి ఎక్స్పర్ట్స్ లేబర్ సర్వీస్ అని ఉంటుంది, దాన్ని మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఎగ్జిట్ పర్మిట్ పైన అయితే మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు బయలుదేరుతూ ఉన్న తేదీ, అలాగే మీరు తిరిగి వచ్చే తేదీలతో సహా అవసరమైన వివరాలన్నీ మీరైతే అక్కడ పూరించాల్సి ఉంటుంది. పూర్తయిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఆమోదం కోసం ఆటోమేటిక్గా మీ యొక్క యజమానికి పంపించబడుతూ ఉంది. మీ యొక్క యజమాని ఆమోదం తెలిపితే కానీ మీరైతే కువైట్ నుంచి మీ దేశానికి వెళ్ళిపోవచ్చు. ఏది ఏమైనా సరే కానీ ఈ నిర్ణయం పైన విమర్శలు వస్తూ ఉన్నాయి. దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.